తెలంగాణలో అంటే అక్కడ నిర్మించేటప్పుడు మాకు లోపల అంటే అసెంబ్లీలో భద్రత లేదు, పైన ఉండేది. కానీ ఇప్పుడు అమరావతిలో బయట కూడా ఉంటారు.
ఆ మనిషికి మాత్రమే లాభం చేకూరేలా థర్డ్ పర్సన్ ఎంటర్ చేయనివ్వకుండా చేయమని సీఎంగా చెప్పారండి. ఫర్ చెవులుండి వినలేని వాళ్ళని అయి ఉండాలి, లేదంటే పిచ్చి వాళ్ళైనా అయి ఉండాలి. అటువంటి వాళ్ళకే కనిపిస్తున్న అభివృద్ధి కళ్ళుండి అభివృద్ధి కనిపిస్తున్నా ఓరవలేనితనం, అభివృద్ధి గురించి అందరూ చెప్పుకుంటున్నా వినలేని తత్వం, ఈ రెండు కలగలిపి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనుకుంటే అది వైఎస్ఆర్సీపీ, ముఖ్యంగా శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ శాసనసభ్యులు, వైఎస్ఆర్సీపీ శాసనసభాపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రెండు విషయాల్లోని కూడా సరిగ్గా సరితూగుతారు ఈ నేను చెప్పిన విషయానికి. ఎందుకంటే నిన్నగాక మొన్నొచ్చి హుద్హుద్ జరిగిన తర్వాత విశాఖపట్నం అభివృద్ధిని ప్రపంచం నలుమూలల నుంచి కూడా చాలామంది వచ్చి ఇక్కడికి వచ్చి చూసి ఇంత అద్భుతంగా చేశారంటే చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలామంది పెంచుకున్న వాళ్ళందరూ ఈ రోజు ఉన్నారు. అటువంటిది ఈ రోజు వచ్చి విశాఖపట్నానికి రాక రాక చుట్టరికానికి వచ్చి విశాఖపట్నాన్ని దోచేస్తున్నారు, విశాఖపట్నాన్ని అభివృద్ధి లేకుండా చేస్తున్నారు, ఎంతో అందమైన విశాఖ నగరాన్ని ఇలా చేస్తున్నారు అనడానికి అసలు నోరు ఎలా వచ్చింది? నేను చెప్పేది ఒకటే సూటిగా చెప్తున్నా, ఇప్ప ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతున్న అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు, ప్రతి ఒక్కరు దీని గురించి డిస్కస్ చేసుకుంటున్నారు ప్రపంచం నలుమూలల నుంచి కూడా. అలాంటిది విశాఖపట్నంలో హుద్హుద్ జరిగిన తర్వాత మళ్ళా విశాఖపట్నం కోలుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది అంటే ఇంచుమించుగా పది సంవత్సరాలు పడుతుందా, పదిహేను సంవత్సరాలు పడుతుందా అనుకున్న వాళ్ళందరికీ కూడా ముక్కు మీద వేలేసుకునేటట్టుగా విత్ ఇన్ వన్ ఇయర్లో తిరిగి అంతకన్నా సుందరమైన విశాఖ నగరాన్ని ఎవరైనా రూపు తీసుకొచ్చారంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యపడింది. అటువంటి టైంలో మీరు వచ్చి అదేదో మీరే ఇక్కడేదో అన్యాయం జరిగిపోయిందని ఏదో చెప్పడానికి మీరు ప్రయత్నించారు, అబాస్పాలయ్యారు. ఇదే విధంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి విశాఖపట్నం అభివృద్ధిలోని విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు దోచేస్తున్నారంట, లోకేష్ బాబు గారు దోచేస్తున్నారు, గంటా గారు దోచేస్తున్నారు, అయ్యన్న గారు దోచేస్తున్నారు. అంటే ఏ జిల్లాకి వెళ్తే ఆ జిల్లా నాయకులతో పాటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఏ జిల్లాకి వెళ్ళినాయండి ఇదే పని. అంటే ఈ రకంగా మేము విమర్శలు చేస్తా పోతా ఉంటే జనాలు చూస్తూ కూర్చుంటారు అన్నది ఒక అపోహ. నేను చెప్పేది ఏంటంటే సూటిగా వైఎస్ఆర్సీపీ మహిళా ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలకి కానీ ఒకటే చాలా సూటిగా చెప్తున్నా. మనకి రామాయణంలో శూర్పణఖ అని ఒక రాక్షస స్త్రీమూర్తి ఉంటుంది, రా I mean స్త్రీ, I I think so. ఆవిడ ఏదో మాట్లాడిందనే ముక్కును చెవులు కోసేశారంట. ప్రజలు ఏం చేస్తారంటే కొన్ని రోజులకి ఇలా వాగడం కనుక ఆపకపోతే ఏదో ఒక రోజు వాళ్ళ నాలుక కోయడం మాత్రం ఖాయం.
ఎందుకంటే ఇది క్లియర్గా జరుగుతున్న అభివృద్ధి కళ్ళకి కనిపిస్తుంది, అందరూ చెప్పుకుంటుంటే వింటున్నాం. ఇవన్నీ మానేసి ఏదో జరిగిపోతుంది, అన్యాయం జరిగిపోతుంది. నెక్స్ట్ ఇంకొక మాట అన్నారు, లిక్కర్ది ఏంటంటే పెనుభూతంలా వచ్చేసింది అన్నారు. లిక్కర్ మాఫియాలందరినీ తీసుకొచ్చి నీ పార్టీలోనే కూర్చోబెట్టుకొని, నీ పక్కన కూర్చోబెట్టుకొని ఈరోజు లిక్కర్ మాఫియా అంతా అయిపోతుందంటే ఏంటది మాట్లాడుతున్నా? గులివింద గింజకి కింద ఉన్న మచ్చ కనిపించదంట. ఈ రకంగా ఉంది ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే. కేసుల గురించి మాట్లాడారు. ఒక్క క్షణం నేను మాట్లాడింది ఏంటంటే, వీళ్ళకి ఎందుకంటే ఇలా మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నారు, పిచ్చోళ్ళగా మాట్లాడుతున్నారు. మొన్న రీసెంట్గా మన పొరుగు రాష్ట్రమైన తమిళనాడులో అరవై కోట్ల అవినీతి జరిగినందుకు గాను నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు శశికళ గారికి. ఈరోజు ఆవిడ శశికళ గారు కూడా ఈరోజు అనుభవిస్తున్నారు. సో నువ్వు ఈ రోజు ఇంకా పది కోట్ల రూపాయలు కట్టాలంట, తిరిగి కట్టాలంట. అలాంటిది ఈ రోజు లక్షల కోట్లు నీ నాయకుడు, నీ పక్క నుండి మా నాయకుడు మా నాయకుడిని ప్రైజ్ చేస్తున్న నీ నాయకుడు నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈడీ అటాచ్మెంట్స్ లో ఉంటుంటే ఇప్పుడు వచ్చిందా లోటస్ పాయింట్ లో ప్రకంపనం? దానికి ఏం చేయాలో తెలియక ఎమ్మెల్యేలు అందరూ ఎలా తయారంటే ఎవరిని తిడుతున్నారో, ఎవరిని ఎవరి మీద అభియోగాలు వేస్తున్నారో కూడా మర్చిపోయి చేస్తున్నారు. మొన్నటి మొన్న శ్రీకాంత్ రెడ్డి గారు ఉద్యోగస్తులందరినీ వెధవులు అన్నారండి. అదే ఉద్యోగస్తులు లేకపోతే ఎలక్షన్ కండక్ట్ చేయకపోతే నువ్వు లేవు ఎమ్మెల్యేగా, నేను లేను. ఆ సంగతి కూడా మర్చిపోయి ఉద్యోగస్తులందరినీ ఎదవలు అన్నారంటే ఆయన మతి స్థిమితం ఏ రకం పీక్స్కి ఎంతవరకు వెళ్ళిందో ఒకసారి ఆలోచించుకోండి. నిన్నగాక మొన్న ఈ మహిళా ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి మాట్లాడిన మహిళా ఎమ్మెల్యే డీజీపీ గారిని బానిస, నువ్వు అలాంటి బానిసవా ఇలాంటి బానిసవా? డీజీపీ ఈయన పోలీస్ అధికారులందరికీ అధికారి, నీ లా అండ్ ఆర్డర్ చూస్తున్న అధికారి, నీ రక్షణ చూస్తున్న అధికారి. అలాంటి డీజీపీని కూడా నువ్వు బానిస అన్నావంటే నీ తాలూకా పిచ్చితనం, అవివేకం, అమాయకత్వం అయితే నేను అన్నా, నేను ఏదో మతి స్థిమితం లేకుండా మాట్లాడుతున్నారనమాట అంటాను. దానికి ఇప్పుడు క్లియర్గా దానికి నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏదైనా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే నువ్వు పెద్ద మహానాయకురాలు అయిపోతావు అనుకుంటున్నావా? చంద్రబాబు నాయుడు గారిని అన్న స్థాయి కాదు, దయచేసి ఆలోచించుకోవాలి. మీ పార్టీలో ఉన్న ఏ నాయకుడికి కూడా చంద్రబాబు నాయుడు గారు మాట ఎత్తే అర్హత కూడా లేదు. అటువంటి మహామనిషి గురించి మాట్లాడాలి అనుకుంటే మీరు కొన్ని జన్మలు ఎత్తాలి. అలాంటి మాట్లాడితే మీకు బాగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని అనేస్తే మీడియాలో మేము బాగా మాట్లాడేస్తున్నట్టు మేము చూపిస్తాము, లోకేష్ గారిని అనేస్తే మీడియా వాళ్ళు మీడియాలో నేను పడతాను అంటే ఒక రకమైన పిచ్చి. ఈ పిచ్చితో పాటు ఆ పిచ్చి కూడా ఉంది ఆవిడకి, మీడియా పిచ్చి కూడా ఉంది. ఎక్కడ పడితే అక్కడ చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడేస్తే మేము చాలా హ్యాపీగా ఉంటాం అనుకోవడం మాత్రం పొరపాటు. ఈ విషయం ప్రజలందరూ గమనిస్తున్నారు, మాతో పాటు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రతి ఒక్క విషయంలోని కూడా మీరు అడ్డు తగులుతూనే ఉన్నారు. ఇప్పుడు కేసుల విషయం ముందు లోకేష్ గారు ఉన్నారు. లోకేష్ గారిలో ఉన్న గౌరవం కానీ, ఆయనకి పెద్దల పట్ల ఉన్న రెస్పెక్ట్ గౌరవం కానీ, ఆయన ఆత్మవిశ్వాసం కానీ, జనాల నుంచి వచ్చే నాయకుడిగా ఆయనకు పేరు పొందిన పేరు చూస్తుంటే వీళ్ళకు ఒక రకమైన భయం పట్టుకుంది ఈరోజు. మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అంటే సింహం కడుపున సింహమే పుట్టింది, మళ్ళా చంద్రబాబు నాయుడు గారే కాకుండా లోకేష్ గారు కూడా ఇంకో మహానాయకుడు ఎదగబోతున్నారు అన్న బాధతో ఈరోజు లోకేష్ గారి మీద అతనికి ఏమైనా జాతీయ సెక్రటరీ పదవి పట్టుకొని మేము ఎందుకంటే కుంభకోణాలు చేస్తాం?
అసలు కుంభకోణాలు చేయాల్సిన అవసరం ఏంటి? ఆ చరిత్ర మీది చూసే విధానంలో ఉంటుంది. ఏదైనా ప్రతిదాన్ని పారదర్శకంగా పెట్టి ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా నీ నాయకుడికి ఒకసారి గ్రౌండ్ స్థాయిలోకి వెళ్ళి ఒకసారి నీ నాయకుడిలో ఎవరైనా చనిపోతే చంద్రన్న బీమా ఇవ్వలేదా చంద్రబాబు నాయుడు? నీ గ్రామంలో ఉన్న రైతు రుణమాఫీ జరగలేదా? వైఎస్ఆర్సీపీ వారికి కూడా మాట్లాడుతున్నాను ఇది. అంతేగాని అక్కడప్పుడు పార్టీ తారతమ్యాలు మేము ఎంచలేదే, ఓన్లీ ప్రజలుగా మాత్రమే మేము చూసాం. మీరు మాట్లాడితే వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద కేసులు పెడతారు. అవును, కేసులు పెడతాం. మీరు తప్పులు చేస్తే కేసులు పెట్టకుండా కూర్చుంటే రేపు పొద్దున్న జనాలు కాపాడు కాపాడుకోవాల్సిన ప్రభుత్వం చేతులు కట్టుకొని కూర్చోవాల్సిన అవసరం కూడా లేదు. మీరేమో వస్తారు, ప్రతిదాన్ని మేము క్లియర్గా ఎలక్షన్స్ ముందు కూడా మీకు ఉమెన్ పార్లమెంట్ గురించి, ఉమెన్ మీద అంటే స్త్రీల మీద అఘాయిత్యాలు పెరిగిపోయినాయి, స్త్రీల మీద అసాంఘిక శక్తులు ఎక్కువగా పనిచేస్తున్నాయి, మంత్రుల టార్గెట్. ఒక విషయం ఆలోచించండి, అచ్చెన్నాయుడు గారు, దేవుని ఉమ గారు, గంట గంటా గారు, అయ్యన్న గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అంటే మీ మీ విషయంలో ఇంత సమర్థవంతంగా పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్ని కానీ మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారంటే రెండున్నర సంవత్సరాల్లో జరుగుతున్న అభివృద్ధి మీకు మీరు గుడ్డు వల్ల అయి చూడలేకపోయారేమో, కళ్ళుండి చూడలేకపోతున్నారు. అంటే ఏ ఏం జరుగుతుందో కూడా చేయలేని, ఏం ఏం జరుగుతుందో కూడా చూడలేని పరిస్థితుల్లో మీరున్నారు. ఇంకా మీకు మీకు అయ్యన్న గారి రాజకీయ జీవితం గురించి ఒక విషయం మాట్లాడాలి. అయ్యన్న గారి రాజకీయ జీవితం అంత లేదు, వీళ్ళ వయసు అంతా కలుపుకొని వాళ్ళ నాయకుడికి కానీ వాళ్ళకి కానీ. అలాంటిది అయ్యన్న గారి మీద ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, ఎంపీ అయ్యారు, నాకు తెలిసి ఐదు సార్లు మంత్రి, ముప్పై ఐదేళ్ల రాజకీయ జీవితం.
ముప్పై ఐదు ఏళ్ళ రాజ్యం.
మీ వయసు అంత ఉంది ఈరోజు రాజకీయ జీవితం, ఆయన రాజకీయ జీవితం అంతా కలుపుకొని. అట్ the same time Ganta గారు ఈరోజు ఎంత సమర్థవంతంగా పనిచేస్తున్నారో మంత్రులు అందరికీ తెలుసు. అంత మంత్రులు అంత సమర్థవంతంగా పనిచేయకుండానే రాష్ట్ర అభివృద్ధి ఎంత జరిగిందా? ఇవన్నీ కాకుండా ఒకటే నేను క్లియర్గా అడుగుతున్నానండి, ఇన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్న చంద్రబాబు నాయుడు గారిని మీరు టార్గెట్ చేసి మాట్లాడడం అనేది తగ్గించుకోకపోతే ఇందాక నేను అన్నట్టు ప్రజలే మీ నాలుక కోసే పరిస్థితి అతి దగ్గరలో ఉంది. అది కూడా మీరు అందరూ ఆలోచించుకోవాలి. నెక్స్ట్, ఈ ప్రభుత్వంలో మహిళలందరూ కూడా గౌరవంగా జీవిస్తున్నాం. అక్కడ అడపాదడపా ప్రాబ్లమ్స్ జరుగుతున్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి దాని మీద రియాక్ట్ అయ్యి దాని మీద వెంటనే స్పందించి తగిన చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఆ విషయం కూడా మీరు తెలుసుకోవాలి. ఇంకా అసెంబ్లీ పరిస్థితి, ఈరోజు అసెంబ్లీ అసెంబ్లీ గురించి మాట్లాడినప్పుడు నాకు తెలుసు శ్రీకాంత్ రెడ్డి గారు ఉద్యోగస్తులందరినీ వెధవలు అన్నారు. అంటే ఎవరు కూడా వైఎస్ఆర్సీపీకి పనిచేయరు, నువ్వు అన్ని అబద్ధాలు చెప్పుకుంటా పోతే ఎవరు పనిచేయరు, ఉద్యోగస్తులు కాదు కదా, ఎవరు కూడా పనిచేయడం మానేస్తారు. మీరు ఇలాగే మాట్లాడుతూ పోతా ఉంటే ఏదో రోజు కొట్టే పరిస్థితి కూడా వస్తుంది. అది తెచ్చుకోవద్దని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా.